ఆడబిడ్డ నిధి పథకం గురించి తెలుసుకుందాం మనం ఇప్పుడు. ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి మహిళకు పదహైదు వందల రూపాయలు నేరుగా వారి బ్యాంక్ ఖాతాలోకి జమ చేస్తామని ఎన్నికల హామీలో సూపర్ సిక్స్లో భాగంగా చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని ప్రారంభించారు. ఇప్పుడు ఆ పథకాన్ని ప్రారంభించేందుకు మార్గదర్శకాలు సిద్ధం చేస్తున్నారు. ఆడబిడ్డ నిధి పథకానికి మీ అర్హత పొందాలంటే కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ఈ పథకానికి ఎవరికి వర్తిస్తుంది, ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభించబోతున్నారు, వివరాలు మనం తెలుసుకుందాం. ఆడబిడ్డ నిధి పథకం పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ఉన్న మహిళలందరికీ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల అకౌంట్లో పదహైదు వందల రూపాయలు జమ చేస్తారు. ఈ పథకం మనకు వర్తించాలంటే మన దగ్గర ఉండాల్సిన పత్రాలు, అర్హతలు ఏంటో ఇప్పుడు చూద్దాం. ఆడబిడ్డ నిధి పథకం మీకు అర్హత పొందాలంటే ముందుగా మీరు ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న వారై ఉండాలి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఆధార్ కార్డు కలిగి ఉండాలి. అప్పుడే అప్పుడు మాత్రమే మీకు ఈ పథకం వర్తిస్తుంది. అదేవిధంగా ఈ పథకానికి సంబంధించి మీ దగ్గర ఉండాల్సిన పత్రాలు Aadhaar card, address proof, PAN card, passport size photo, ఆడబిడ్డ నిధి పథకం దరఖాస్తు ఫారం, అలాగే రెండు పాస్పోర్టులు, ఇవన్నీ మీ దగ్గర ఉంటే ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవచ్చు. ఆడబిడ్డ నిధి పథకాన్ని ఎలా అప్లై చేసుకోవాలంటే ఈ పథకం సంబంధించి పూర్తి క్లారిటీ ఇంకా రాలేదు. ప్రభుత్వం వారు దీనికి సంబంధించిన మార్గదర్శకాలు ఇంకా విడుదల చేయలేదు. విడుదల చేసిన తర్వాత ఈ ప్రక్రియను ఆన్లైన్ మరియు ఆఫ్లైన్లో అందుబాటులో ఉంచనున్నారు. దీనికోసం పైన చెప్పిన పత్రాలన్నీ తీసుకొని మీరు సచివాలయానికి వెళ్ళి అక్కడ అక్కడ ఉన్న అధికారులకు ఇవ్వాల్సి వస్తుంది. ఆడబిడ్డ నిధి పథకం గురించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు తెలియజేస్తాను.